మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
చాలా మంది ఎక్కడకు వెళ్ళినా ఇంట్లో పెట్టడానికి రకరకాల వస్తువులు కొని తీసుకుని వస్తూ ఉంటారు. చాలా వరకు అలంకరణ సామాగ్రి లేదంటే దేవతామూర్తులు పూజా మందిరంలో పెట్టుకోవడానికి వివిధ రకాల వస్తువులు తీసుకుని వస్తారు. కొన్ని మన పూజా మందిరంలో పెట్టుకోవడం వలన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెంచడమే కాకుండా ధన రాబడిని కూడా పెంచుతాయి. అందుకే ఈరోజు మనం ఈ వీడియోలో స్వర్ణముఖి శిల అంటే రాళ్ల గురించి తెలుసుకుందాం. ఈ స్వర్ణముఖి నది చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తిలో పట్టపుపాలెంలో మొదలవుతుంది. ఈ నదీ ప్రాంతాలను తిరుమల మరియు శ్రీకాళహస్తి క్షేత్రాలు కూడా ఉన్నాయి. ఈ నదిలో దైవైక శిలలు లభిస్తాయని ప్రతీతి. ఈ శిలలు చూడడానికి వెండి మరియు బంగారం కలిసిన వర్ణంతో ఉంటుంది. వర్ణంతో పాటు లక్షణాలు కూడా ఉన్నాయని అంటారు. వీటిలో దైవిక శక్తులు ఉంటాయని భావిస్తారు. అందుకే స్వర్ణముఖి రెండవ బంగారంగా ప్రసిద్ధి చెందింది. ఈ స్వర్ణముఖి శిలను ఇంట్లో లేదా పూజా మందిరంలో పెట్టుకుని పూజించడం వలన మీ ఆదాయం పెరగడమే కాకుండా బంగారాన్ని ఆకర్షించే గుణాలు కూడా ఉంటాయట. మీ ఇంట్లో బంగారం కలిసి రావాలంటే ఖచ్చితంగా స్వర్ణముఖి శిల రప్పిస్తుందని పురాణాలు తెలియజేస్తున్నాయి. ఎవరింట్లో ఈ శిల ఉంటుంది వారింట్లో బంగారం సమృద్ధిగా ఉంటుందని, అలా వచ్చే బంగారం ఏ విషయానికి ఇంటి నుండి బయటకు వెళ్ళదట. అక్షయ తృతీయ నాడు ఈ శిలను పూజించడం మంచి ఫలితాలనిస్తుంది. అగస్త్య మహాముని తపస్సు చేసి ఈ నదిని దేవలోకం నుండి భూమిపైకి తెచ్చాడని ప్రచారం. అయితే అక్కడ శ్రీకాళహస్తి నిర్మించిన వారు సాయంత్రానికి ఆ నదిలో కాళ్ళు చేతులు కడుక్కోవడానికి వెళ్ళగా నది గర్భంలో గవ్వలు ఇసుకలతో పాటు ఈ స్వర్ణముఖి శిలలు వారికి కష్టానికి తగిన ఫలితంగా అనిపించేవట. కాలక్రమేణా ఆ నదికి స్వర్ణముఖి నది అని పేరు వచ్చింది. ఇంకెందుకు ఆలస్యం, మీకు కూడా ఇలాంటి స్వర్ణముఖి శిలలు కావాలి అనుకుంటే వెంటనే ఆ నదీ తీరానికి వెళ్లి వెతకండి, దొరకొచ్చేమో.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.